ఇంకా ఎంతో టేస్టీగా ఉండే seymiya rava dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా ఎప్పుడు ఒకే రకం కాకుండా seymiya ఉప్మా ఇలా seymiya dosa seymiya rava dosa చేసుకోండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అయితే ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి seymiya rava dosa అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా seymiya ఫ్రై చేసుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. అందులోకి ఇంకా రెండు కప్పుల సేమియాలు అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ రెండు కప్పుల సేమియాలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా మనకు కలర్ చేంజ్ అయితే చాలండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇదైతే కొంచెం చల్లారనివ్వాలండి. మనకు seymiya చల్లారిన తర్వాత అయితే ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి. అదే సోజీ బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఇంకా ఇందులోకి అలాగే కప్పుకి తక్కువ బియ్యం పిండి అండి. ఇందులోకి అలాగే హాఫ్ కప్పు పెరుగు అండి. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసేసుకొని కలిపేసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ ఇప్పుడు వరకు అయితే టూ కప్స్ అయితే తీసుకున్నా వాటరు. ఇంకా టూ కప్స్ వేసుకున్నాం కదండి. ఇంకా త్రీ కప్స్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా మూడో కప్పు కూడా వేసుకున్నా. ఇది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. మనకు seymiya రవ్వ బాగా నానాలి కాబట్టి వాటర్ అయితే త్రీ కప్స్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ.
ఎక్కడ ఉండా లేకుండా బాగా కలిపేసుకోండి. ఇంకా ఇలాంతా బాగా కలిపేసుకొని ప్లేట్ ముచ్చి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా పల్లీలు అయితే తీసుకున్నా. ఇంకా చూడండి, పల్లీలు అయితే వేగినాయి. అందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నా. అలాగే టమాటో, ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా అలాగే వెల్లుల్లి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అన్ని పల్లీలు, మిర్చి అలాగే టమాటో కూడా సాఫ్ట్గా మనకి ఉడికిపోయిందండి. స్కిన్ అయితే సపరేట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లో మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా వాటర్ ఇంకా వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం ఇంగువ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇంగువ వేసుకున్న తర్వాత ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకైతే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడండి, బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మనకు seymiya నానిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి నేను ఇక్కడైతే. ఇంకా ఇట్లా కట్ చేస్తే రెండు భాగాలు అయితే కావాలి. చూడండి, ఇంకా seymiya అయితే మనకు నానింది. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, ఇంకా అలాగే ఒక స్పూన్ జీలకర్ర. చూడండి, ఇంకా అందులో వేసుకోవడానికి ఇంకా ఇలా తురిమేసుకున్న క్యారెట్, చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, మిర్చి, అలాగే చిన్న కట్ చేసిన ఆనియన్స్, అల్లం తురుము, ఇవన్నీ వేసేసుకుందామండి ఇందులోకి.
ఇంకా చూడండి, వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు ఇది వాటర్ ఉండాలండి, మనకు నార్మల్ dosa పిండిలాగా అయితే ఉండకూడదు. బాగా వాటర్ వాటర్ rava dosa ఎలా వేసుకుంటామో సేమ్ అలానే అండి. వాటర్ అయితే పడుతుంది ఇంకా మనకు. ఇంకా నాకు ఇక్కడ మొత్తం ఫోర్ కప్స్ వాటర్ అయితే పట్టింది. ఇంకా ఈ దోశలు వేసుకోవడానికి అయితే పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా పెన్నం కూడా హీట్ అయిందండి. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా చూడండి, బాగా అంతా ఒకసారి కలిపేసుకుందాం ఇలా. ఇంకా ప్యాన్ అయితే ఫుల్ హీట్ ఉండాలండి. చూడండి, ఇలా అంతా వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఆరిన తర్వాత అయితే పైన మొత్తం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం లూజ్ చేసుకోవాలి మనం. చూడండి, ఇంకా నిదానంగా లూజ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి ఇలా. ఇంకా చూడండి, ఇంకా సేమ్ ఇలానే కొంచెం లూజ్ చేసుకుంటే మనకు ఈజీగా తిప్పడానికి అయితే వస్తుంది.
ఇంకా dosa అయితే ఇది కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా చూడండి, అన్నీ మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలండి. ఈ seymiya rava dosa అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా అన్నీ మొత్తం ఇలానే చేసుకోవాలండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే seymiya rava dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా ఎప్పుడు ఒకే రకం కాకుండా seymiya ఉప్మా ఇలా seymiya dosa seymiya rava dosa చేసుకోండి, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అయితే ఉంటుందండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ చేసుకున్నాం కదా, ఇంకా చట్నీలో పెట్టేసుకుంటున్నా. ఇంకా చూడండి, చాలా క్రిస్పీగా అయితే ఉంది dosa అయితే. చూడు లోపల కూడా చాలా క్రిస్పీగా ఉందండి, బాగా కాలింది మనకు dosa అయితే. ఇంకా ఈ రవ్వ dosa అయితే ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తానండి మీకు. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే, కరకరలాడుతూ అక్కడక్కడ seymiya తగులుతూ మనకి ఈ seymiya rava dosa అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా క్రిస్పీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.